TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం కలుసుకోబోయే వ్యక్తి అనిత గారు. ఖమ్మంకి చెందిన ఈమె వృత్తిరీత్యా కండక్టర్. కానీ ఎంతోమంది thalassemia చిన్నారులకి వారి తల్లిదండ్రులకి ఒక వరం లాంటిది. ఎందుకంటే thalassemia చిన్నారులకి ప్రతి నెల కూడా రక్త మార్పిడి చేయాల్సి ఉంటుంది. వీరి బంధువుల్లో ఇద్దరు చిన్నారులు thalassemia తో మృతి చెందడంతో ఇలాంటి కష్టం ఎవరికీ రాకూడదు అని సంకల్పించి సంకల్ప అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి ప్రతి నెల కూడా రెండు వందల యాభై మందికి పైగా చిన్నారులకు రక్త మార్పిడి ఈ స్వచ్ఛంద సంస్థ తరపున ఉచితంగా చేపిస్తున్నారు. మరి ఈవిడ కథ ఏంటో ఈరోజు తెలుసుకుందామా?
నా పేరు అనిత ప్రొద్దుటూరు. సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ రెండు వేల పదిలో స్టార్ట్ చేసాం. ఇది దీన్ని స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, thalassemia పిల్లలు ఖమ్మం జిల్లాలో ఏ వాళ్ళకి బ్లడ్ ఎక్కించాలన్నా, లేదు వాళ్ళు ఏదన్నా ట్రీట్మెంట్ చేసుకోవాలన్నా, ఏది చేయాలన్నా అప్పట్లో ఏ సౌకర్యం కూడా ఖమ్మంలో అందుబాటులో లేదు. సో వాళ్ళందరూ కూడా ఆల్ the way Hyderabad వెళ్ళాల్సి వచ్చింది. Why can't we, మనం ఎందుకు చేయకూడదు, ఖమ్మంలో ఎందుకు స్టార్ట్ చేయకూడదు అనే ఒక చిన్న సంకల్పంతో దీన్ని స్టార్ట్ చేశాము. నిజంగా అంటే చాలా మందికి thalassemia అంటే ఏంటో తెలియదు. మన భాషలో చెప్పుకోవాలి అంటే రక్తహీనత అండి. తల్లిదండ్రుల ద్వారా పిల్లలకి వచ్చే ఒక జన్యుపరమైన లోపం. ఈ లోపం వల్ల ఏమవుతుంది అంటే శరీరంలో ఎర్ర రక్త కణాలు అనేది పుట్టిన వెంటనే చనిపోతూ ఉంటాయి. సో వాళ్ళకి బయట నుంచి బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది. అది వాళ్ళు బ్రతికున్నంత కాలం ఇవ్వాల్సి వస్తుంది. సో సింపుల్గా thalassemia అంటే ఇదండి.
ఓకే, అంటే వాళ్ళకి ఎన్ని రోజులకు ఒకసారి బ్లడ్ చేంజ్ చేయాల్సి ఉంటుంది ఇలా?
యాక్చువల్గా ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ మధ్యలో బ్లడ్ ఎక్కించాల్సి వస్తుందండి. పిల్లలు బ్రతికున్నంత కాలం అదే పరిస్థితి ఉంటుంది వాళ్ళకి.
ఓకే, అరౌండ్ ఎంతమంది బాధపడుతూ ఉండొచ్చు? ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది?
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అయితే ఒక ఐదు వందల మంది పిల్లల వరకు ఉన్నారండి. మన సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా రెండు వందల యాభై మంది చిన్నారులకి ప్రతి అవసరం కూడా ఉచితంగా అందిస్తున్నాం. వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ప్రతిదీ కూడా మన సంస్థ ద్వారా ఫ్రీగా ఇస్తున్నామండి.
ఓకే, ఫ్రీగా బ్లడ్ అది ఇస్తున్నారు.
ఫ్రీగా బ్లడ్ ఇస్తున్నాము, మెడిసిన్ ఇస్తున్నాము, వాళ్ళకి కావాల్సిన ప్రతి ట్రీట్మెంట్ కూడా అన్నీ ఉచితంగా అందిస్తున్నామండి. ట్రీట్మెంట్ ఏముంటుంది అంటే యాక్చువల్గా వీళ్ళకి ప్రతిసారి బ్లడ్ ఎక్కించడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ శరీరంలో ఐరన్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే,
సో ఒక మానవ శరీరంలో ఐరన్ లెవెల్ అనేది ఎక్కువైపోతే ఏమవుతుందంటే ఐరన్ అనేది లోపల ఆర్గాన్స్ లోపల డిపాజిట్ అయిపోయి లోపల ఆర్గాన్స్ పనిచేయకపోవడం వల్ల పిల్లలు డెత్ అయిపోతారు. సో ఆ ఐరన్ని తొలగించాలి కాబట్టి ఐరన్ తొలగించడానికి మళ్ళీ చిలేషన్ టాబ్లెట్స్ ఉంటాయి, ఐరన్ చిలేటింగ్ టాబ్లెట్స్ అంటాము. ఆ టాబ్లెట్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అవి కూడా దాతల సహకారంతో మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ఉచితంగా అందిస్తున్నామండి పిల్లలకి.
బ్లడ్ అండి డోనర్స్ నుంచా?
పిల్లల రక్తదాన శిబిరాలు కండక్ట్ చేస్తామండి మేము. యాక్చువల్గా మా ముఖ్య ఉద్దేశం, సంకల్ప ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే thalassemia రహిత సమాజం. thalassemia రహిత సమాజం కావాలి అంటే thalassemia మీద అవగాహన కావాలి. సో thalassemia గురించిన అవగాహన సదస్సులు కండక్ట్ చేస్తూ ఉంటాం మేము. దీనిలో భాగంగా thalassemia తో పాటు బ్లడ్ డొనేషన్ గురించి కూడా మేము అవగాహన క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. సో ఈ అవగాహన క్యాంప్స్ కండక్ట్ చేయడం ద్వారా మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ పిల్లలకి బ్లడ్ ఫ్రీగా అందిస్తాం.
సో ఈ సంకల్ప ఫౌండేషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు? అంటే దీన్ని స్టార్ట్ చేయడానికి మీ దగ్గర ఏమైనా ఇన్స్పిరేషన్ కానీ?
రెండు వేల పదిలో స్టార్ట్ చేసామండి. యాక్చువల్గా మేము ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది అంటే we are the victims అనమాట. మాకు చాలా దగ్గర బంధువుల్లో ఈ thalassemia తో బాధపడే పిల్లలు ఉన్నారు. సో వాళ్ళిద్దరినీ కూడా మేము కోల్పోవడం జరిగింది.
అయ్యో,
సో వాళ్ళని కోల్పోవడము అనేది చాలా బాధాకరమైన పరిస్థితి.
ఎస్.
పంతొమ్మిది సంవత్సరాలు పుట్టిన తర్వాత పెరిగిన తర్వాత చనిపోయాడు బాబు. సో అలాంటి పరిస్థితి అంటే తల్లిదండ్రులు ఎవరికైనా సరే మన కళ్ళ ముందు పుట్టిన పిల్లలు చనిపోతారని తెలిస్తే చాలా భయంకరంగా ఉంటుందండి. సో అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, ఏ తల్లిదండ్రులు అలాంటి బాధపడకూడదు అనే ఒక చిన్న సంకల్పంతో with my family members support, ఇది డెఫినెట్గా నేను చెప్పాలి, with my family members support నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
మీరు ఏం వర్క్ చేస్తారంటే ఫౌండేషన్ కాకుండా మీ పర్సనల్ లైఫ్ ఏంటండి?
నేను బేసిక్గా నా ప్రొఫెషన్ ఆర్టీసీ కండక్టర్ అండి. ఖమ్మం డిపోలో ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను.
ఓకే,
రెండు వేల పదకొండులో జాయిన్ అయ్యాను ఆర్టీసీలో. ప్రస్తుతానికి నేను ఖమ్మం డిపోలోనే పనిచేస్తున్నాను. నా వృత్తి ఆర్టీసీ కండక్టర్, ప్రవృత్తి సంకల్ప.
సంకల్ప. సో ఈ సంకల్ప స్టార్ట్ చేసినప్పుడు ఎంతమంది చిన్నారులతో స్టార్ట్ చేశారు? అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు ఏమైనా స్ట్రగుల్ చేసిన?
సంకల్ప స్టార్ట్ చేసినప్పుడు చాలామంది మాకు సపోర్ట్ చేయనన్నారు. ఎందుకంటే thalassemia పిల్లలకి జీవితకాలం చాలా తక్కువ ఉంటుంది.
ఎస్
జనరల్గా ఒక డోనర్ యొక్క ఉద్దేశం ఏముంటుందంటే ఒక ఐదు రూపాయలు ఇస్తే ఒక పది సంవత్సరాల తర్వాత కూడా నన్ను గుర్తుపెట్టుకోవాలని ఒక మా మామూలు వ్యక్తి ఎవరైనా అలానే అనుకుంటాము.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
బట్ మా మా పిల్లల పరిస్థితి అలా కాదు. ఎవ్రీడే వాళ్ళకి నిత్యకృత్యం తీసుకోవడం అనేది వాళ్ళకి నిత్యకృత్యం. వాళ్ళు బతుకుండాలంటే వాళ్ళ పిల్లలకి మా పిల్లలకి అవసరము. సో అందువల్ల చాలామంది ముందుకు రాలేదు. కానీ మా డాక్టర్ గారు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. డాక్టర్ నారాయణమూర్తి గారు, డాక్టర్ రాజేష్ గారు, చాలామంది ఇలా డాక్టర్స్ పేరు చెప్పుకుంటే ఒక ఇద్దరు నలుగురు ఐదు డాక్టర్స్ ఖమ్మంలో చాలా ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేశారండి. దానిలో ముఖ్యంగా డాక్టర్ రాజేష్ గారు గారు, డాక్టర్ నారాయణమూర్తి గారు, వాళ్ళిద్దరూ ఈరోజు ఖమ్మంలో నిలబడ్డారు కాబట్టి thalassemia పిల్లలు ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని బతికేస్తారు.
ఇప్పుడు బ్లడ్ అనేది ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఇంతమంది రెండు వందల మంది పిల్లలకి డోనర్స్ నుంచి రావడం అనేది కొంచెం ఛాలెంజింగే. సో అది మీకు ఎంతమంది డోనర్స్ నుంచి, డోనర్ సపోర్ట్ ఎలా ఉంది?
డెఫినెట్గా ఛాలెంజింగే అండి. అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మా వారు home guard, so police department నుంచి చాలా సపోర్ట్ ఉందని చెప్పుకోవాలి మేము.
okay,
అలానే చాలామంది మంచోళ్ళు ఉన్నారండి సమాజంలో, చాలామంది మంచోళ్ళు ఉన్నారు.
ఎస్.
వాళ్ళకి మన కష్టం చెబితే చెల్లించిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే మనం చెప్పగలగాలంతే. సో మేము చెప్తున్నది ఏంటంటే మా కష్టం చెప్తున్నాము, అలా డోనర్స్ ముందుకు వచ్చేస్తున్నారు.
ఇప్పుడు మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం, కరోనా టైంలో కూడా ఎవరూ బ్లడ్ ఇవ్వలేదండి. అది మేము చాలా ధైర్యంగా చాలా గర్వంగా చెప్పుకుంటాము. మా సంకల్ప ద్వారా ఒక్క పేషెంట్ కూడా ఇప్పటి వరకు హిస్టరీలోనే బ్లడ్ లేదు అని వెనక్కి వెళ్ళలేదండి.
వావ్,
అదన్నీ కూడా కేవలం రక్తదాతల వల్లే జరిగింది. ఈ టైంలో మీ ఇంటర్వ్యూ సందర్భంగా వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి.
ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు కదా, సో చిన్నారులను చూస్తే ఆటోమేటిక్గా చిన్నారులు స్మైల్ చేస్తే ఎవరికైనా తృప్తి కలుగుతూనే ఉంటుంది. సో అలా మీకు ఏదైనా పర్టికులర్ సిచ్యువేషన్ ఉందా మీకు బాగా తృప్తినిచ్చింది?
యా యా డెఫినెట్గా ప్రతిరోజు అలానే ఉంటుందండి. కానీ ఒక పాప, ఒక సింధు పాప అని వచ్చింది. ఆ పాప మా దగ్గరికి వచ్చినప్పుడు ఒక మంత్స్ బేబీ అనమాట, గగన సింధు. సో తను వచ్చినప్పుడు స్ప్లీన్ పెరిగిపోయి చిన్నగా సన్నగా అయిపోయి కాలు చెయ్యి, వాళ్ళ అమ్మ నాన్న కూడా పాపం ఏమీ తెలియని పరిస్థితిలో వచ్చారు. కానీ ఆ పాపకి స్ప్లీనెక్టమీ ఆపరేషన్ చేయించి తనకి బ్లడ్ ఫ్రీక్వెంట్గా ఇవ్వడం వల్ల తనకి బోన్ మ్యారో ఆపరేషన్ కూడా చేయించాం. ప్రస్తుతానికి తన thalassemia ని చేయించిందండి. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఆ విషయం చాలా మంచిగా అనిపిస్తుంది.
వావ్, ఎస్. అంటే thalassemia క్యూర్ అవుతుందా రాను రాను?
డెఫినెట్గా అండి, thalassemia కి బోన్ మ్యారో ఆపరేషన్ అనేది ఒక ఆపరేషన్ ఉంది. అది కనుక హెచ్ఎల్ఏ మ్యాచ్ అయిన పిల్లలకి చేయిస్తే ఖచ్చితంగా క్యూర్ అవుతుంది. అలా మన ఎన్జిఓ తరఫున ఇప్పటికీ పదకొండు మంది పిల్లలు చేయించామండి.
వావ్
ఎనిమిది మంది పిల్లలు thalassemia ని చేయించారు. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు బ్లడ్ ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. రానున్న రోజుల్లో ఇంకా చాలా మంది కూడా చేయిస్తాం మేము.
వావ్.
ఇదంతా కూడా కేవలం దాతల సహకారంతోనే జరుగుతుంది.
యా, ప్రస్తుతం మీ స్వచ్ఛంద సంస్థ సేవలు ఖమ్మం వరకే ఉన్నాయా?
లేదండి, చా మా దగ్గరికి ఖమ్మమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అందరూ ఇక్కడికే వస్తారు. మహబూబాబాదు, ఇటు కొత్తగూడెం, ఇల్లందు, మా దగ్గరికి కావలి దగ్గర నుంచి కూడా పేషెంట్స్ వస్తారండి.
వావ్,
కావలి, చెర్ల, వాజేడు అటువైపు నుంచి కూడా పేషెంట్స్ వస్తారండి మా దగ్గర. సో మాకు లిమిట్స్ ఏమీ లేవు. వాళ్ళు thalassemia పేషెంట్ అయ్యి ఉంటే వాళ్ళకి సహకారం కావాలి అంటే ఎక్కడి నుంచి అయినా రావచ్చు, ఎవరైనా రావచ్చు మా దగ్గరికి. No Limits.
okay. So thalassemia ను ఎప్పుడు ఐడెంటిఫై చేస్తారంటే ఇది ఎలా ఉంటుంది?
యాక్చువల్గా ఇది పుట్టుకతోనే వస్తుందండి, తల్లిదండ్రుల ద్వారా పుట్టుకతోనే వచ్చింది. సో దీని గురించి నేనంటే నాకంటే బాగా డాక్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
డాక్టర్, మీరు నెక్స్ట్ టార్గెట్ ఏంటి, ఎంతవరకు స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు మీ స్వచ్ఛంద సంస్థ తరఫున?
యా యాక్చువల్గా డెఫినెట్గా నేను ఈ సందర్భంగా తాల్ రేడియో ప్రేక్షకులందరినీ కోరుకునేది ఒకటే, దయచేసి thalassemia గురించి తెలుసుకోండి, thalassemia గురించి మాట్లాడండి. ఎందుకు అంటే ఏదైనా సరే మన మామూలుగా మనం ఫ్యూచర్ ఒకసారి వెనక్కి వెళ్ళి చూ వెనక్కి వెళ్ళి చూస్తే పోలియో కానీ హెచ్ఐవిని కానీ అలాంటి మహమ్మారుల్ని సమాజం నుంచి పారదోలేము. ఎప్పుడు కేవలం దాని మీద అవగాహన వచ్చినప్పుడే చేశాము. సో ఇప్పుడు కూడా ఇది మనకు తెలియకుండానే ఒక తరం తరాన్ని నశింపజేసేస్తుందండి. బట్ అన్ఫార్చునేట్లీ ఇది ఎవరికి తెలియట్లేదు. సో దయచేసి దీని గురించి తెలుసుకోండి, దీని గురించి మాట్లాడండి. ఎక్కడ వీలైనా సరే thalassemia గురించి మనం చిన్నప్పుడు విన్నాము, థియేటర్స్కి వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం, నిశ్శబ్దాన్ని ఛేదించండి అని, హెచ్ఐవిని పారదోలడం చూసాం.
ఎస్ ఎస్
సో ఇప్పుడు మేము thalassemia గురించి చెప్తున్నాము, నిశ్శబ్దాన్ని ఛేదించండి. డెఫినెట్గా దీని గురించి ఒక్కసారి మాట్లాడండి. అందరూ కనుక దీని గురించి అవగాహన పెంచుకుంటే thalassemia ని అరికట్టవచ్చండి. అలానే ఇంకొకటి ఏంటంటే thalassemia ని పుట్టుకతో పిల్లలు పుట్టకుండానే చేయొచ్చు. ఎలా అంటే ఒక పర్సన్ thalassemia క్యారియర్ స్టేటస్ కనుక తెలుసుకున్నట్లయితే రాబోయే తరాలకి thalassemia రాకుండా చేయొచ్చు. సో అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా thalassemia క్యారియర్ టెస్ట్ ఒకటి చేయించుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Okay,
అలానే మీ అకేషన్స్ ఏమైనా ఉంటే డెఫినెట్గా బ్లడ్ డొనేట్ చేయండి. బ్లడ్ డొనేట్ చేస్తే మీరు thalassemia పిల్లల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఓన్లీ thalassemia కాదండి, చాలా మందికి రక్తం అవసరం ఉంది. సో రక్తం ఎక్కడి నుంచి రాదు అది మనందరికీ తెలిసిందే. ఒక్కసారి బ్లడ్ డొనేట్ చేసి చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఎందుకంటే రక్తం ఇస్తున్నామంటే వాళ్ళకి పదిహేను రోజులు జీవితం ఇస్తున్నట్టు. ఒక పదిహేను రోజులు జీవితం ఇచ్చాము అంటే అల్టిమేట్గా మనం దేవుడే కదా.
yes, అవును.
సో దేవుడు అయ్యే అవకాశాన్ని మనం వదులుకోవద్దు. దయచేసి ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.
వావ్, చాలా మంచి విషయం చెప్పారండి. సో ఫైనల్గా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? సమాజం తరపున మనం thalassemia చిన్నారులకు బ్లడ్ డొనేషన్ awareness కాకుండా ఇంకా ఏం చేయగలం, ఇంకేమైనా?
ఇంకా అంటే యాక్చువల్గా వాళ్ళు ఎకనామికల్గా అందరూ కూడా చాలా పూర్ పీపుల్ ఉన్నారండి. చాలా వెనకబడిన పిల్లలే ఉన్నారు. మా దగ్గరకు వచ్చే వాళ్ళు అయితే ఎస్పెషల్లీ ట్రావెల్ ఛార్జెస్ కూడా లేని వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా మీకు అవకాశం దొరికితే వాళ్ళకి ఎకనామికల్గా కూడా సపోర్ట్ చేయండి చాలు.
Yeah, sure ma'am. And మీ స్వచ్ఛంద సంస్థకు వచ్చిన గుర్తింపులు ఏమైనా ఉన్నాయా?
చాలా అవార్డ్స్ వచ్చినాయండి, చాలా అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినాయండి. రీసెంట్గా రాత్రే వచ్చింది మాకు Sakshi excellence in social awareness అని. సో ఇది రావడం చాలా గర్వంగా ఉంది. And at the same time మాకు దీనివల్ల బాధ్యత కూడా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇంకా గవర్నమెంట్ తరపు నుంచి ఉత్తమ సోషల్ వర్కర్ తీసుకున్నాం మేము తెలంగాణ గవర్నమెంట్ నుంచి.
Wow,
best NGO award వచ్చింది. సో అవార్డ్స్ అనేది చాలా వస్తున్నాయండి. కానీ ఇవన్నీ రావడం వల్ల మా స్వార్థం ఏంటంటే, సో ఇంతమంది ఈ channels ద్వారా కానీ ఈ అవార్డ్స్ ద్వారా కానీ thalassemia అనే పదం బయటకు వెళ్తుంది అనే ఒక మంచి చాలా బాగా అనిపిస్తుంది మాకు.
yes yes,
ఎస్పెషల్లీ తాల్ రేడియో ప్రేక్షకులందరికీ thank you very much అండి.
నా పేరు డాక్టర్ నారాయణ మూర్తి అండి, రితన్య హాస్పిటల్ ఖమ్మం అండి. సార్ నేను మా రితన్య హాస్పిటల్ తరఫున సంకల్ప వాలంటరీ ఆర్గనైజేషన్కి ఒక వార్డుని మనము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చామండి పిల్లల కోసం అని. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ నడుస్తుంటుందండి. అది అది కూడా మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తుంటామండి పిల్లల కోసం అని. అసలు thalassemia అంటే అదొక జెనెటిక్ ప్రాబ్లం అండి. ఇద్దరు క్యారియర్స్ మ్యారేజ్ చేసుకుంటే వచ్చే పిల్లల్లో మనకి twenty five percent chances of getting thalassemia major baby ఉంటుందండి.
okay.
So అది ఒక జెనెటిక్ ప్రాబ్లం అండి. దాంట్లో ఏంటంటే ఆర్బీసీస్ అనేవి తయారు కావన్నమాట వీళ్ళకి. ఆ తయారు కానప్పుడు ఏంటంటే మనము బయట నుంచి ఆర్బీసీస్ని ఎక్కిస్తామండి. అది లైఫ్ టైం ప్రాసెస్ అండి. ఇది ఇప్పుడు ఈ రోజుల్లో మనము మన గురించి మనం చేసుకోవడమే కష్టం ఉందండి. అలాంటిది మనము వేరే వాళ్ళ కోసం పని చేస్తున్నాం అంటేనే ఏదో చేస్తున్నట్టు గొప్పతనము. అలాంటిది పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ పర్సనల్ లైఫ్ను వదిలేసి సంకల్ప వాలంటరీ ఆర్గనైజేషన్ పేరుతోటి అనిత గారు కానీ, రవి గారు కానీ, పావని గారు కానీ వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ని వదిలేసి పిల్లల కోసం సర్వీస్ చేస్తున్నారండి. అది హర్షించదగ్గ విషయం అండి.
చూశారు కదా సంకల్ప స్వచ్ఛంద సంస్థ అనిత గారి స్టోరీ. మరొక స్ఫూర్తివంతమైన ఎన్జిఓ స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe to TALRadio Telugu.